వికారాబాద్ జిల్లా తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ నూతన పాలకవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగింది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్, మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి హాజరయ్యారు. నూతనంగా ఎన్నికైన తాండూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ దేరెడ్డి బాలరెడ్డి వందలాది మందితో కలిసి ఎడ్ల బండిపై ర్యాలీతో వచ్చి మంత్రుల సమక్షంలో బాలరెడ్డి, మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి వందలాది మంది కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యునిగా నియమింపబడిన నేను నా పదవీ కాలంలో మార్కెట్ల చట్టము మరియు నిబంధనల ప్రకారము నిస్వార్థంతో రైతుల శ్రేయస్సుకు మరియు వ్యవసాయ మార్కెట్ కమిటీ తాండూరు యొక్క అభివృద్ధికి కృషి చేస్తానని దైవసాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేసి రైతుల ముఖాలలో ఆనందం చూస్తున్నాము. సందర్భంగా నేను వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్గా కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. వారికి కృతజ్ఞతలు చెబుతూ మనం అందరము రేవంత్ రెడ్డి గారికి చప్పట్లతో మరొకసారి ధన్యవాదాలు చెప్పాలని కోరుతున్నాను. ప్రతి ఒక్కరు చప్పట్లు కొట్టాలన్నా. మనకు 2 లక్షల రుణమాఫీ చేసినట్టు ప్రతి ఒక్కరి ముఖాలలో, రైతుల ముఖాలలో ఉన్నందువలన వ్యవసాయ దండుగా కాదు పండుగలా చేద్దాం మన ముఖ్యమంత్రి వర్యులు నిరూపించారు. ఇకపోతే వికారాబాద్ జిల్లా పెద్ద మార్కెట్ కమిటీ మన తాండూరు పాలకవర్గం గౌరవ ఎమ్మెల్యే సహకారంతో ఇంకా నా అభివృద్ధి పరచడానికి మార్కెట్ కమిటీలో పంటను కొనుగోలు చేస్తూ పాలక పొలము హలము శాఖగా మారుద్దాం. అందరి సహకారంతో తెచ్చిన ఈరోజు తూకాలు జరిగే రైతులకు తొందరగా డబ్బులు ఇప్పించే బాధ్యత తీసుకొని మనం అందరం డైరెక్టర్లు మనము తీసుకోవాలని కోరుచు, అలాగే మా పాలకవర్గం తీసుకుంటుందని తెలుస్తున్నాం.